ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అవని శ్రీకర్ తన కన్న కూతుర్ని వెతుక్కుంటూ ఒక ఆశ్రమంకి వెళ్తారు. అక్కడ తన కన్న కూతురు లేదని తెలిసి ఇది ఆశ్రమం మెయింటెనెన్స్కి ఉంచండి అని చెప్పి ఒక చెక్ని ఆశ్రమం వాళ్ళకి అవని శ్రీకర్ ఇస్తూ ఉంటారు. అవని శ్రీకర్ దగ్గర చెక్ తీసుకున్న ఆశ్రమం వాళ్ళు thank you అండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక ఆశ్రమంలో ఉన్న పిల్లలు అవని శ్రీకర్ దగ్గరకు వచ్చి మీలాంటి మంచి తల్లిదండ్రులు దొరకటం మీ పాప చేసుకున్న అదృష్టం అండి అని చెప్పి అంటూ ఉంటే అవని శ్రీకర్ బాధపడుతూ ఉంటారు. త్వరలోనే మీ పాప మీ దగ్గరికి చేరాలని మేము అందరం కోరుకుంటాము అని ఆశ్రమం పిల్లలు అవని శ్రీకర్కి చెప్తూ ఉంటారు. మరోవైపు అక్షయ తన రూమ్లో ఉండి వేదవతి ముగ్గుల పోటీలో గెలిచినందుకు అక్షయ్కి ఇచ్చిన బహుమతితో ఆడుకుంటూ ఉంటుంది. అప్పుడు శౌర్య అక్షయ్ను చూస్తుంది. కోపంగా అక్షయ్ దగ్గరకు వస్తుంది. అక్షయ్ చేతిలో ఉన్న బహుమతిని విసిరి కొడుతుంది. దాంతో బహుమతి పగిలిపోతుంది. అప్పుడు వేదవతి వచ్చి ఇది ఎలా పగిలింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పగలలేదు గ్రాని, అక్షయ్య విసిరి కొట్టింది అని చెప్పి శౌర్య వేదవతికి చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి అక్షయ్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది.